హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పుడు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పబోతుంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఏపీలోని రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త అయితే వినిపించింది. ఇక అక్టోబర్ నుంచి వచ్చే నెల ఒకటి నుంచి అక్టోబర్ ఒకటి నుంచి ధాన్యం కొనుగోళ్లు అయితే కనుక ప్రారంభించనున్నట్లు తెలిపింది. అక్టోబర్ ఒకటి నుంచి ధాన్యం కొనుగోళ్లు జరుపుతామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఇక అలాగే ఖరీఫ్ సీజన్కి సంబంధించిన ధాన్యం కొనుగోళ్లపై జాయింట్ కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖ, అలాగే సహకార, మార్కెటింగ్, వ్యవసాయ శాఖ అధికారులతో నాదెండ్ల మనోహర్ వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఖరీఫ్ ధాన్య కొనుగోళ్లు అక్టోబర్ ఒకటి నుంచి జరపనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఇక అలాగే ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల బ్యాంకు ఖాతాల్లోకి ఆ సొమ్మంతా కూడా జమ చేస్తామని ఆయన అయితే తెలపడం జరిగింది. ఇక అలాగే మరోవైపు ప్రతి రైతు కూడా పండించిన ప్రతి గింజ కొనే విధంగా ప్రణాళికలు రచిస్తున్నామన్న మంత్రి మనోహర్ ధాన్యం అమ్మకం మిల్లుల ఎంపికలో రైతులకే స్వేచ్ఛ ఇస్తున్నట్లుగా వెల్లడించారు. ప్రతి అడుగులో పారదర్శకంగా వ్యవహరిస్తూ ప్రతి రైతుకి భరోసా ఇస్తామని తెలిపారు. ఇక ధాన్యం కొనుగోళ్ల కోసం పెద్ద ప్రభుత్వం పెద్ద సంఖ్యలో లారీలను సిద్ధం చేసిందన్నారు. అలాగే ప్రతి వాహనానికి జీపీఎస్ ట్రాకర్ ఏర్పాట్లు చేస్తున్నామని నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక టీడీపీ కూటమి వంద రోజుల పాలనలో రైతుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు. వైసీపీ ప్రభుత్వం బకాయి పెట్టిన పదిహేడు వందల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఇక అలాగే మరోవైపు ఏఐఐబి బ్యాంకు ప్రతినిధులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శుక్రవారం భేటీ అయ్యారు. ఏపీలోని రోడ్ల పరిస్థితిపై వారితో చర్చించారు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతినకుండా అధునాతన పరిజ్ఞానం ఉపయోగించాలని సూచించారు. నాణ్యత విషయంలో రాజీకి తావులేదని, ఎక్కువ కాలం అయితే ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రోడ్ల నిర్మాణంపై కాంట్రాక్టర్లకు నియమావళి ఉండాలని పవన్ కళ్యాణ్ అభిప్రాయపడ్డారు. ఇక పనులన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల పనులన్నీ కూడా వేగంగా జరిగేలాగా చర్యలు తీసుకోవాలని అధికారులకు పవన్ కళ్యాణ్ సూచించారు. పల్లెల్లో రోడ్ల నిర్మాణానికి అవసరమైన నిధులను ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ సమకూరుస్తుందని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇక మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రజలకు రేషన్ దుకాణాల ద్వారా అందబోతున్న బియ్యం కూడా ఎంతో నాణ్యంగా ఉండేలాగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఆ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదన్నారు. రేషన్ డీలర్ల సంఖ్యను కూడా పెంచబోతున్నామని, బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు, రాగులు, గోధుమ పిండి, నూనెతో పాటు భవిష్యత్తులో వీటి సంఖ్యను అంటే మరిన్ని ఆ యొక్క నిత్యావసర వస్తువులు ఇచ్చే అవకాశం ఉందని, వాటి సంఖ్యను కూడా రానున్న రోజుల్లో మరింతగా పెంచుతామని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు.